ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. పొత్తుల లెక్కలపైన స్పష్టత వస్తోంది. టీడీపీ జనసేన పొత్తు ఇప్పటికే ఖాయమైంది. బీజేపీతో తమతో కలిసి రావాలని పవన్ కోరుతున్నారు. బీజేపీ నుంచి మాత్రం స్పష్టత రాలేదు. ఇదే సమయంలో ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను టీడీపీ నేత చంద్రబాబు కలిశారు. 2014 మ్యాజిక్ మళ్లీ టీడీపీకి వర్కౌట్ అవుతుందా? బీజేపీతో పొత్తు వల్ల టీడీపీ కలిసి వచ్చేది ఏముంది? దీనిలో జనసేన పాత్ర ఎంతవరకు ఉంటుంది? Have a look.
ఆంధ్రప్రదేశ్లో పొత్తుల రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. ఇప్పటికే టీడీపీతో జనసేన పొత్తు ప్రకటించింది. రానున్న ఎన్నికల్లో కలిసి పోటీ చేయనున్న నేపథ్యంలో ఇరు పార్టీల మధ్య సీట్ల కేటాయింపు కూడా ముగిసిందని సమాచారం. కాగా టీడీపీ పొత్తులోకి తాజాగా బీజేపీ కూడా చేరింది. చాలా రోజులుగా పవన్ బీజేపీని కలుపుకోవాలని అంటూనే ఉన్నారు. దేశం మొత్తం మీద బీజేపీ అత్యంత బలహీనంగా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నోటా కంటే తక్కువ ఓట్లు గత ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చాయి. ఆ పార్టీతో పొత్తు వల్ల టీడీపీ జనసేనకు కలిసి వచ్చేదేమీ లేదు. అయినా ఎందుకు పొత్తులు పెట్టుకోవాలనుకుంటున్నాయి? ఏపీలో వచ్చే ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగవని టీడీపీ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. వ్యవస్థల్ని అదుపులో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు పాల్పడతారని నమ్ముతున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరగాలంటే కేంద్రం మద్దతు ఉండాలని భావిస్తున్నారు. బీజేపీ తమకు మద్దతుగా ఉండకపోయినా వైసీపీకి సపోర్టుగా ఉండవద్దని, కనీసం న్యూట్రల్గా అయినా ఉండాలని చంద్రబాబు కోరుకుంటున్నారు. అందుకే తాము హితులమే అని చెప్పడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. పవన్ ఉద్దేశం కూడా ఏపీలో జగన్ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతోనే తమ రెండు పార్టీలు పొత్తు ఖాయం చేసుకున్నామని చంద్రబాబు, పవన్ చెబుతూ వచ్చారు. కానీ షర్మిల ఎంట్రీతో ఆ లెక్క మారే అవకాశం కనిపిస్తోంది. ఇటు బీజేపీతో పొత్తు విషయంలో కొత్త అంశాలు తెర మీదకు వస్తున్నాయి. బీజేపీతో పొత్తుపైన టీడీపీలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీతో పొత్తు వద్దనేది మెజార్టీ టీడీపీ నేతల భావన. కానీ జగన్ను ఎదుర్కోవాలంటే ఎలక్షనీరింగ్లో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతు అవసరమని చంద్రబాబు, పవన్ భావిస్తున్నారు. ఇదే సమయంలో సీట్ల పంపకాలు మూడు పార్టీల మధ్య సమస్యగా మారే ఛాన్స్ ఉందనే వాదన ఉంది.
ఏపీలో బీజేపీ కొత్త రాజకీయం ప్రారంభించింది. మిషన్ 400 సీట్ల పేరుతో ఏపీలో 25 సీట్లపై గురిపెట్టింది. ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినా అన్ని తమ కూటమి ఖాతాల్లో ఉండేలా బీజేపీ మార్క్ రాజకీయం ఏపీలో మొదలైంది. టీడీపీతో పొత్తు సంకేతాలు ఇస్తూనే జగన్తో స్నేహం కొనసాగిస్తుంది. ఇద్దరు నేతలు బీజేపీకి అవసరం. జగన్తో స్నేహం కోరుకుంటూనే చంద్రబాబుతో పొత్తు ఖాయం చేసుకుంటుంది. అంటే బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుందా? ఈ ఆటలో చివరికి మిగిలే
బీజేపీకి మాత్రమే సాధ్యమైన రాజకీయం ఏపీలో మొదలైంది. 2014 ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి. 2019 ఎన్నికల సమయంలో టీడీపీ నాడు ఎన్డీఏ నుండి బయటకు వచ్చింది. తిరిగి ఇప్పుడు ఎన్డీఏలో తిరిగి చేరేందుకు రంగం సిద్ధమైంది. ఏపీలో టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన నాటి నుండి జగన్ బీజేపీ ముఖ్యులకు దగ్గరయ్యారు. పొత్తుల అంశంపై వచ్చిన వార్తల నేపథ్యంలో హుటాహుటిన సీఎం జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్లటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించడానికే మోదీతో సమావేశం ఉంటుందని పార్టీ వర్గాలు అంటున్నా రాష్ట్ర రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలతో వైసీపీలో కొత్త టెన్షన్ మొదలైనట్లు కనిపిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే వైసీపీలో సిట్టింగ్లు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. వారంతా జగన్ వైఖరి పట్ల తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ బీజేపీ పొత్తు కుదిరితే తమకు ముప్పు తప్పదని భావించిన జగన్ అప్రమత్తమయ్యారని, ఈ నేపథ్యంలో పొత్తుల విషయంలో తన వైఖరిని జగన్ నేరుగా ప్రధాని మోడీకే వివరించబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. కేంద్రంలోని బీజేపీ విషయంలో వైసీపీ పూర్తిగా సరెండర్ అయిందనే విమర్శలు గుప్పుమంటున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు అమిత్ షా భేటీతో తమకు ముప్పు తప్పదని గ్రహించడంతోనే వైసీపీ ఆందోళన చెందుతోందనే టాక్ రాజకీయ వర్గాల్లో గుప్పుమంటోంది. మొత్తంగా ఢిల్లీ కేంద్రంగా సాగుతున్న ఏపీ పాలిటిక్స్లో ప్రజలు ఎటువైపు నిలుస్తారు అనేది త్వరలోనే తేలనుంది.